గారికి కండర్శునిగా కూర్చున్నాం బెక్యం రామచంద్రారెడ్డి గారు అయితేనే ఎల్లా ఈశ్వర రెడ్డి గారికి దేవాలయ కమిటీ చైర్మన్ బైకెం రామేశ్వర రెడ్డి గారికి అభిరుచు నాటి గారు కండ ప్రదర్శనగా కూర్చున్నాం బైక్యం అనగానే ఆ యొక్క పేరులోనే ఆ హుసేన్ గారు చాలా ఆనందంగా అభినందంగా నా కండలు కాదు మీకు మెడలో దండ వేసి మేము ఆహ్వానిస్తామంటున్నాడు మంచి శేఖర్ గారికి హీరో విమర్శలు కావచ్చు నాధికారం మరి వారు కండలు కట్టింది కాకుండా మీకు కూడా దండ వేస్తున్నాడు అంటే ఈ రోజు నుంచి మన భారతీయ జనతా పార్టీ మన కుటుంబం అంతా ఒక్కటేనని చాది చెప్తున్నాడు ఆ బెకం రామచంద్రారెడ్డి గారికి రామేశ్వర రెడ్డి గారి కాంతే నాయుడు గారికి కండ వస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు నల్లా ఈశ్వరెడ్డి గారు ఆలయ కమిటీ చైర్మన్ తొందరగా రావాలన్న పేరు వరుస తండయి అదేవిధంగా జట్టి గోపాల్ గారికి అభిరుచి మధ్య గారు కండవ జరిగింది వారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా ఉత్తాల నాగేశ్వరరావు గారు ఉప్పాల నాగేశ్వరరావు గారు అదేవిధంగా ఎల్లా ఈశ్వర్ రెడ్డి గారు ప్రజలైన ఆయన కూడా కండోక పడుతున్న ఉత్తమైన భారతీయ జనతా పార్టీలో కండోగ పెంచుకోవడం చాలా సంతోషం అదేవిధంగా భక్తుల సుబ్బారెడ్డి గారు భక్తుల సుబ్బ పేర్లు తీర్చినందుకనే వాళ్ళు హాజరు కావాలన్నా అదేవిధంగా బోయపాటి నబ్బు హుషేన్ భయ్ నబ్బుల హుషేన్ వారి కనుగోవడం జరిగింది అదేవిధంగా దైక్యం అదేవిధంగా జట్టి చిన్న విషన్ ఆలపాటి మురళీ కృష్ణ నేను పేరుండడం పిల్లలు పిలువబోయే అన్ని యొక్క దేవతల్లో కొన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటే మురళీలో గానం ఉంది అదేవిధంగా మబ్బు ముసల్మారు వారికి కండవు కట్టి ఆహ్వానిస్తున్నాం భారతీయ జనతా పార్టీ లేకి వారికి స్వాగతం సుస్వాగతం నెక్కంటి జగన్ గారు నెక్కంటి జగన్ అంటే ఈయన నెట్టిగడ్డ ఆంజనేయ స్వామి తైపులో ఆయన పేరు కూడా బాగుంది మరి వారు వ్యవహరిస్తుంది కూర్చున్నాం అదేవిధంగా గురువు నాగేశ్వర్ గురువు నాగేష్ తర్వాత గురూపనాయుడు గారి నాయుడు వార్డు మెంబర్ అయినా వార్డు మెంబర్ వారికి అభిరుచు మధు గారు కంట్రోల్ వ్యవహరి కోరుచున్నాం అదేవిధంగా రాజపీకుల రాజు గారు వార్డు మెంబర్ వారికి కూడా సేలవ వేయవలసిందిగా కోరుతున్నాం అదేవిధంగా నాగరాజు చిన్నరాయుడు గారు సభ వెదిక తీవాల్సింది కోరుతున్నాం మీకు వేయాలి వెంకటేశ్వర గారికి వెంకటేశ్వర రాజు గారికి చెప్తాను గారు తొందరగా సరస్వతి నిర్ణయ సభావేదిక కోరుకున్నాను సభావేదిక కోరుకున్నాను మధ్య సభావేదికి ఆలోచన కోరుకున్నాం మధ్య సభావేదికి ఆలోచన కోరుతున్నాం डील नगर किरण वारी कोर्चंदा आनंद गार सभा पई कोर्चंदा नरसिहू सभा वेदरिंग कोर्संदा सिंधी वंशी प्रेडिट सभा वेक रहंदी कोर्चंदा रुल सभा वेदरिंदा बील नगर जॻहि सभा वेकी रही कोर्संदा కిరణ్ గారు యూబీనగర్ ఒక సభ బతికి రావలసింది కూర్చోదాం రెడ్ గారు సభ బతికి పైకి రావలసింది కూర్చోదాం ఎంత ఉత్సాహం ఉందా భారతీయ జనతా పార్టీలో చేరడానికి అభిరుచి మధుగారి యొక్క ఆందోర్యంలో అసలు యాగంలో ఒక నిష్ట

ముసలివాళ్ళు సభావేదిక పైకి రావలసిందిగా కూర్చున్నాను జనదారులు సభావేదిక పైకి రావలసిన కూర్చున్నాను కొద్దిగా సేలి ఇబ్బందిగా ఉంది కాబట్టి చంద్ర వయసు సకల మీద అంత ఒక గురుపట చేసి మనం ఇదే కార్యక్రమాన్ని చల్లసారి రాధాకృష్ణ గారు నేను రవి గారిని సభా వెదికపైకి రావలసిందిగా కూర్చున్నాను